నడి రోడ్డు మీద బట్టలు ఉడదీసి నిలబెడతాం, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఏమాత్రం సహేతుకం కాదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా ఎవరు మాట్లాడినా అది కరెక్ట్ కాదు. ఇది నోటి దూల కింద వస్తుంది, నోటి దురుసుతనం కింద వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మురిగే కుక్కలు కరవవు, కరిసే కుక్కలు మొరగవు అనేది ఆ సామెత జ్ఞాపకం వస్తుంది. ఇటువంటి వాచాలత్వం ఉండే వాళ్ళని చూసే మహాకవి వేమన రెండు పద్యాలు చెప్పాడు. అప్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి పారుచుండు మోతతోడ, సజ్జనుడోర్చునట్లు అదముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ అని మహాకవి వేమన ఇలాంటి నోటు దురుసు ఉండే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవి చెప్పడం జరిగింది. మరొక వ్యాఖ్య చేశాడు, మళ్ళీ నేనే వస్తా అంతు చూస్తాని. ఆశాజీవిగా ఉండడంలో తప్పు లేదు, కానీ క్షేత్రస్థాయిలో పరిశీలించిన, అతని ట్రాక్ రికార్డు పరిశీలించినా అతను మళ్ళీ వచ్చే అవకాశాలు కనిపించలేదు. అది అతిశయోక్తిగా అనిపిస్తూ ఉంది. అంటే 11 స్థానాలు దక్కించుకున్నా లేదా ఆ స్థానాలు ఆ సంఖ్య దక్కించుకున్నా కష్టం అనిపిస్తూ ఉంది. అంతెందుకు, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలోనే అతను గెలిచేది అంత ఈజీ కాదు. అతను గెలవలేడేమని చెప్పేసి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో కనీసం పోటీ కూడా పెట్టలేకపోయింది వైకాపా పార్టీ. సీటు కూడా గెలుచుకోలేదు, పోటీ కూడా పెట్టలేకపోయింది. అలాంటప్పుడు మళ్ళీ నేనే వస్తా అంటే అది అతిశయోక్తి అనక తప్పదు.